45వ ఏడు 50వ ఏట ఉన్నప్పుడు కూడా మా చిన్నతనంలో మా అమ్మగారు వాళ్ళు చెప్పుకుంటూ ఉండేవారు, అసలు కాళ్ళకి పారాణి లేకుండా, కాళ్ళకి పసుపు రాసుకోకుండా ఆవిడ్ని ఎప్పుడూ చూడము అంటుండేవారు. ఎప్పుడూ కాళ్ళకి పసుపు రాసుకుని పారాణి పెట్టుకుని ఉండేవారు. తత్పరిణామం, తత్ఫలితం పిల్లలు ఎంతంత వృద్ధిలోకి వచ్చారో, ఎంత అభ్యున్నతి పథంలో నడిచారో. కేవలం ఓ పెంకుటింట్లో ఉండే కుటుంబాలు ఏడంతస్తుల హర్మ్యాల్లోకి వెళ్ళిపోయాయి. కానీ నడవడి, భక్తి, ప్రపత్తి మాత్రం అలాగే నిలబడిపోయాయి. ఏది మన సంప్రదాయం, ఏది లక్ష్మీతత్వమో ఆ లక్ష్మీతత్వంతో ఉండడం గొప్ప తప్ప అన్యమైనటువంటి రీతిలో ప్రవర్తించడం అసహ్యకరమైనటువంటి విషయం. నేను తద్భిన్నమైనటువంటి కుటుంబాల్ని కూడా చూశాను నా జీవితంలో. ఐశ్వర్యం ఉంది కదా అని ఇంటికి పెద్దలు వచ్చినప్పుడు వారికి ఒక గ్లాసుడు పాలిచ్చేటప్పుడు చెప్పులిప్పి ఇవ్వాలన్న కనీస మర్యాద కలిగినటువంటి పశుత్వం కలిగిన కుటుంబాలని కూడా నేను చూశాను. ఇంట్లో చెప్పులేసుకు తిరుగుతూ మహాత్ములైన వారి ఇంటికి వచ్చినప్పుడు వారికి ఓ గ్లాసుడు పాలిచ్చేటప్పుడు కూడా చెప్పులతోనే ఇచ్చిన ఆడవాళ్ళు ఉన్న కుటుంబాలు కూడా నేను చూశాను. వాళ్ళని నియంత్రించలేని అధములైన భర్తలున్న కుటుంబాలు నేను చూశాను. కాబట్టి ఎక్కడి నుంచి వస్తుంది అభ్యున్నతి రమ్మంటే?